ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే చాలా శోభాదాయంగా, చాలా మనసు ప్రశాంతత. పూర్వం
కూర్మ గ్రామం అనేది ఎప్పుడు ఏర్పడింది, అసలు ఏ ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది స్వామి?
Kurmagramam ఇక్కడ ఒక 5.5 years అయింది ఇక్కడ స్టార్ట్ చేసి. ఉద్దేశం ఏంటంటే సరళ జీవనం, ఉన్నత చింతనం అన్నమాట. ఈ శరీరం కోసం ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే కష్టపడడం అన్నమాట. అంటే ఇప్పుడు ఈ శరీరం కావాల్సింది ఏంటి? తినడానికి ఆహారం కావాలి, వేసుకోవడానికి బట్టలు కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి.
అవును,
ఈ మూడు ఉంటే సరిపోతుంది, హ్యాపీగా మనం జీవించవచ్చు.
ఈ పోటీ ప్రపంచంలో తప్పదు కదా ఇప్పుడు.
అదే అంటున్నా నేను, మీరు
ఇతర దేశాలతో పోటీ పడాలన్నా, ఇతర మనుషులతో పోటీ పడాలన్నా, ఇతర మతంతోనైనా సరే పోటీ పడాలన్నా సరే మనం ఇప్పుడు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని వాడాల్సి తప్పదు కదా.
ఇప్పుడు మీరు పోటీ పడుతున్నారు, కానీ దానివల్ల లాభం ఏముంది?
దానిపై
మీరు సుఖంగా ఉన్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎక్కడున్నాం తెలుసా? మన శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో కరెంట్ వాడరు, ఫోన్స్ వాడరు, ఎటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఏది కూడా ఇక్కడ వాడడం జరగదు. అటువంటి గ్రామంలో మనం ఉన్నాం. అయితే ఇది వాస్తవానికి నిజమా కాదా అనేది ఇక్కడ మనం చూసి తెలుసుకుందాం. ఈ రోజుల్లో కూడా ఫోన్ వాడకుండా, కరెంట్ వాడకుండా, ఫ్యాన్స్ కానీ, ఇక్కడ మన వాళ్ళు వంట చేసుకోవడానికి గ్యాస్ కానీ ఎటువంటి పరిజ్ఞానం ఇక్కడ ఉండదంట. ఈ రోజుల్లో అది సాధ్యమైన నిజానికి. మరి మొత్తం చూసి తెలుసుకుందాం. ఆ గ్రామం పేరే కూర్మ గ్రామం. ఇది స్టార్టింగ్ మనకి ఎంట్రన్స్ అండి. ఇది కూర్మ గ్రామానికి మనం వచ్చిన వెంటనే మనకి ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. అక్కడ బయట ఏంటంటే చెప్పులు దిగి ఆ ధ్యాన మందిరంలోకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ఎవరైనా వచ్చిన వాళ్ళు, విజిటర్స్ ఎవరైనా సరే రెస్ట్ తీసుకోవడానికి కూడా ఇక్కడ మనకి రూమ్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ కనిపించేదంతా కూడా మన వెహికల్స్ పార్క్ చేసుకోవడానికి. ఇక్కడ మన స్టార్టింగ్లోనే బుక్ స్టేషనరీ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇతర మతస్థులు ఎవరైనా సరే మనకి సంధించే ప్రశ్నలకి ప్రతి ప్రశ్నకి కూడా ఈ యొక్క బుక్కుల్లోనే మనకు సమాధానం దొరుకుతుందంట. ఇక్కడ డోనర్స్ పేర్లు కూడా రాయడం జరిగింది. హరే కృష్ణ హరే రామ యొక్క నామసూత్రాన్ని కూడా ఇక్కడ రాయడం జరిగింది. మీలో కూడా ఎవరైనా ఇక్కడికి వచ్చినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బుక్స్ని కొనుక్కుని చదివే ప్రయత్నం చేయండి. మనకి లోపలికి వెళ్ళడానికి స్టార్టింగ్లోనే మనకు ఒక బావి కనిపిస్తుంది. ఆ బావిలో నీరు తీసుకొని మన కాళ్ళన్ని శుభ్రం చేసుకొని లోపలికి వెళ్ళాలన్నమాట. అలాగే మన లోపలికి వెళ్ళినట్లయితే దీన్ని ధ్యాన మందిరం అంటారు. ఆ కృష్ణ భగవాన్ని ఇక్కడ ధ్యానం చేస్తారు, ఆరాధిస్తారు తప్ప ఇక్కడ పూజలు గట్రా చేయరు. అంటే కొబ్బరికాయలు ఎటువంటి పూజలు కానీ ఏమి కూడా ఇక్కడ చేయబడవు అనమాట. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కట్టడం కూడా మీరు చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఇక్కడ కలపతోనే నిర్మించబడింది. కలప, అలాగే పైన ఉన్నది పెంకుటిల్లు. ఈ మన ఇంటికి అప్పట్లో పెంకి పేర్చే వాళ్ళం కదా, అది ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పటం కూడా ఆధ్యాత్మికంగా దర్శనమిస్తుంది. ఇక్కడ ఈయన ఈ యొక్క Iskan సంస్థ యొక్క స్థాపకులు. ఇప్పుడు మనం వంటశాలలోకి వెళ్తున్నాం. ఇక్కడ చూడొచ్చు మనం లోపల భజన కూడా స్టార్ట్ అయినట్టుంది. భజనకు కూడా మనం వెళ్దాం. ఇక్కడ మీరు చూసుకోవచ్చు లోపలన్నీ కూడా కట్టెల పొయ్యలని. ఇక్కడ మగవారే మొత్తం వంటను కూడా ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. వచ్చిన భక్తులకి అన్నప్రసాదాన్ని అందించడం కోసం ఇక్కడ మగపిల్లలే ఇక్కడ చదువుకునే వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. మనవాడు ఏదో మంచి పాకాన్ని తీసినట్టున్నాడు. చూద్దాం ఏం పాకం అనేది. మంచి బెల్లం పాకం తీశారు. ఇది చక్కెర పొంగల్ అనుకుంటా. నేను గతసారి వచ్చేటప్పుడు తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సార్ మీరు ఎక్కడి నుండి వచ్చారు?
సార్ మాది సార్ పాతపట్నం సార్ మాది.
పాతపట్నం ఎక్కడి నుండి వచ్చారా?
అవునండి.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ రావడం జరిగింది?
ఇంతకుముందు ఎన్నోసార్లు రావడం అయింది. అదే మా మేనల్లుడు మేనగోడలు తీసుకురావడం జరిగింది కూడా. ఇది రెండోసారి వాళ్ళకు కూడా.
ఓకే.
ఇక్కడికి వచ్చేటప్పుడు ఏంటంటే చాలా శోభాదాయంగా, చాలా మనసు ప్రశాంతత. పూర్వం మా తాతలు తల్లిదండ్రులు అలాగైతే జీవించేవారు, అదే దీని మీద ఇక్కడ ఇప్పుడు ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయంపై ఇంత దీని మీద కూడా ఉన్న ఏరియా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. వాళ్ళ తోలు అంటే మన తోలు జీవన విధానం కూడాను చాలా పండించడానికి కానీ అన్నీ కూడా ఉన్నాయంటే మామూలు పూర్వం ఏదైతే పండించేవారు ఆర్గానిక్ ఇలాంటివి ఏమీ లేకుండా, కెమికల్ ఏమీ లేకుండా పూర్వం ఏవైతే మట్టితో కానీ లేకపోతే ఇలాంటి గత్తం ఇలాంటివన్నీ ఇచ్చేసేవారు కదండి, ఆవులతో ఇవన్నీ దీని మీద కూడా ఇక్కడ మొత్తం పండించడం వాళ్ళ దీన్ని చూసేటప్పుడు చాలా దినం అందరూ కూడా అంటే ఎవరు కూడాను ఇక్కడ ఎటువంటి అసహనం గురవరు. చాలా ప్రశాంతత దీని మీద ఇది అవుతుంటారు ఈ ఏరియా. పూర్వం అదే చెప్తున్నాను కదండి, పూర్వం తల్లిదండ్రులు అలాగే ఏకలు అలాగే ప్రశాంతత వాతావరణమే ఈ యొక్క ఆశ్రమంలో ఇది ఉంటుంది. ఈ శ్రీ గ్రామంలో చాలామంది కూడా తరలి రావాలి, ఎవరికి ఏ తోచింది కలిగి ఇచ్చేస్తే ఈ ఏరియా డెవలప్ అయితే అదే మనం కోరుకుంటున్నాం మేము.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అన్ని ఇల్లులు కూడా గడ్డితో నేయబడ్డాయి. అంతా కూడా ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ జరుగుతున్న కొన్ని ఇల్లులు మనం చూస్తున్నాం ఇక్కడ. ఇవేంటంటే గడ్డితో నేయబడ్డాయి. అలాగే ఇక్కడ ఉన్న వాడినటువంటి కలప టేకు చెట్లు, అలాగే తాటి చెట్లు అన్నింటిని కలిపి వాడడం జరిగింది. ఇక్కడ ఏది కూడా ఆ సిమెంట్ కట్టడం ఏది కూడా లేదు. ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ గోడ ఉంది కదా, ఇది సిమెంట్ కాదు, దీనిపైన మట్టి పూసి ఇదంతా సున్నం అన్నమాట. సున్నం ఇది ఎలా తయారు చేస్తారో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గానుగ ఉంది. వాళ్ళకి కావలసినటువంటి నూనె కూడా ఇక్కడే వాళ్ళంతటి వాళ్ళనే నువ్వులు పండించి నూనె ఇక్కడే తయారు చేసుకుంటారు వాళ్ళు. ఇది ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ కనిపించేది ఏమిటంటే ఇదేంటంటే సున్నము. సున్నము రాళ్ళు తీసుకొని వచ్చి దాంట్లో వేసి ఎడ్లు దీనికి కట్టి గానుగ మాదిరి ఇలా రౌండ్గా తిప్పుతారండి. అది ఇప్పుడు వాళ్ళ గోడలకి వాళ్ళు సున్నంలా వాడడం జరుగుతుంది. చూడండి, ఆవులు కూడా ఇక్కడ వాళ్ళు పెంచుకుంటూ ఉంటారు. ఇది చూస్తున్నారు కదా, సున్నాన్ని ఇలా ఎండబెట్టి ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ గృహ నిర్మాణాల కోసం వాడుతారంట. హరే కృష్ణ. తీయకూడదా? వెళ్ళిపోలా? వెళ్ళిపోలా? ఉండకూడదు ఇక్కడ?
ఉండొచ్చు.
మరి పొడి తీయొద్దు అంటున్నా. మీ గురువు గారు మాట్లాడారు.
చెప్పినారా తీయమని?
నీకు ప్రూఫ్ చూపించాలనా? ప్రూఫ్ చూపించాలనా? ఏం పేరు నీ పేరు?
చెప్తే తీయండి.
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రస్తుతానికి ఒక 15 కుటుంబాలు అనేవి నివసిస్తున్నాయి. వాళ్ళ కోసం ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి హౌసెస్ ఇవన్నీ చూడొచ్చు మనం. ఇక్కడ వీధులు కూడా కొంచెం విశాలంగా ఉన్నాయి. రోడ్లు ఏవి కూడా ఇక్కడ పక్కా రోడ్లు అనేవి లేవు. నిజానికి ఈ యొక్క వీధి, ఈ వీధిలో ఉన్నటువంటి ఇల్లులు భలే ఉన్నాయి కదా. చూడొచ్చు మీరు, ప్రతిదీ కలప, మట్టి, పెంకు అటువంటివి తప్ప సిమెంట్ నిర్మాణం అనేది ఎక్కడ కూడా లేదు. ప్రతి ఇంట్లోన ఈ కాయగూరలు, కూరగాయలు అన్నీ కూడా వాళ్ళు వేసుకోవడం జరిగింది. చూడొచ్చు, బీరకాయలు, కాకర పొదలు అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఆడవాళ్ళందరూ కూడా ఇళ్లల్లోనే ఉంటారు, ఎవరు కూడా అంత వేగం బయటికి రారు, ఏది అవసరమైతే తప్ప. ఇక్కడ మనం చూసుకోవచ్చు, వ్యవసాయానికి అవసరమైనటువంటి నీటి కొలను అనేది ఇక్కడ సొంతంగా నిర్మించుకోవడం జరిగింది. ఇక్కడ ఈ విద్యుత్ అనేది ఉండదు కాబట్టి, పంపింగ్ ఉండదు కాబట్టి ఇక్కడ ఏంటంటే కాళ్ళతో ఇప్పుడు దాన్ని ఏమంటారు నాకు కరెక్ట్గా ఐడియా లేదు, మీకు ఏమైనా తెలిస్తే చెప్పండి ఇక్కడ ఏంటి నిర్మాణం జరుగుతుంది అనేది. ఇక్కడ మనకు ఒక నుయ్యి కనిపిస్తుంది. ఈ నూతిలో వాటర్ చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది.
క్లీనింగ్గా లేదు కానీ వాటర్ అయితే చాలా పై వరకు ఉంది. ఇక్కడ ఉన్న పంట పొలాలన్నిటికీ ఈ యొక్క వాటర్నే వాళ్ళు యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉంటుంది అనేది. చూడొచ్చు నిర్మాణాలు ఏ విధంగా కట్టడం జరిగింది అనేది, చాలా అద్భుతం కదా. ఇంటికి ఇంటికి గ్యాప్ చూడండి. చూడొచ్చు ఎవరు కావాల్సినటువంటి పప్పులోకి గోంగూర కానీ దేనికైనా సరే మునక్కూర, అన్ని రకాల ఆకుకూరలు మనం చూడొచ్చు. ఈ యొక్క గృహాల యొక్క బ్యాక్ సైడ్ నిర్మాణం అనేది వంటగది కానీ మరుగుదొడ్లు కానీ అన్నీ ఇంటికి బయటనే ఉంటాయి. అలాగే ఈ యొక్క Iskan సంస్థ వారు ఏంటంటే ఇక్కడ 90 ఎకరాలు కొని ఈ యొక్క సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇండియాలో ఇటువంటివి 5-6 ఉంటాయని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నట్టు. అందులో ఒకటి మన శ్రీకాకుళం జిల్లాలో ఉండడం అనేది ఒక గొప్ప విషయంగా భావించవచ్చు. ఎండ విపరీతంగా ఉంది, చాలా వేడిగా ఉంది. ఇప్పుడు మనం వర్ణాశ్రమ కళాశాల దగ్గరికి వచ్చాం. ఇప్పుడు మీకు చూపిస్తాను ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది మీరు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది ఏంటంటే, కనిపిస్తుంది కదా, ఇది గ్రంథాలయం అన్నట్టు, గ్రంథాలయం అంట. కానీ ఇక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ కూడా, సీసీ కెమెరా అన్నీ కూడా ఉంది. మరి ఈ కరెంట్ లేని గ్రామంలో ఈ సీసీ కెమెరాలు, ఈ ఛార్జింగ్లు, ఈ మైక్లు ఎలా రన్ చేస్తున్నారు అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఇది వర్ణాశ్రమ కళాశాల, ప్లాస్టిక్ నిషేధిత ప్రాంతము. ఓకే, సంకీర్తన భవనము చూస్తున్నారు కదా, చాలా బాగుంది, అందంగా ఉంది. లోపలికి రానిస్తారో లేదో తెలియదు కానీ వెళ్ళి చూద్దాం లోపల ఎలా ఉందనేది. ఇటువైపు మనం చూసుకున్నట్లయితే చేనేత మగ్గాలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. మీరు చూడొచ్చు ఇక్కడ మగ్గాలు. అలాగే ఇటువైపు చూడండి, మనం పాత సినిమాల్లో చూసినట్టుగా కనిపిస్తుంది కదా, హార్మోనియం అదంతా కూడాను, ఆ పెయింటింగ్ అంతా కూడా ఒక మంచి అనుభూతిని కలిగిస్తుంది. ఈ యొక్క మగ్గాల పైన ఇక్కడ పత్తి పండించి వారి యొక్క వస్త్రాలను కూడా ఇక్కడనే నేస్తారంట. చాలా గొప్ప విషయమే ఇది. ప్రతిదీ కూడా కలపే, ప్రతిదీ కర్ర నిర్మాణమైన, ఇక్కడ చెక్క నిర్మాణమైన ప్రతిదీని. చాలా బాగుంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా ఉందనేది.
నేను లోపల చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో ఒక హాల్ మాదిరిగా కనిపిస్తుంది. ఇక్కడ వాళ్ళు వస్త్రాలంకరణ చేసుకోవడానికి ఇక్కడ ఏర్పాట్లు చేశారు. పైన ఒక అటక మాదిరి నిర్మాణం జరిగింది. ఇది బహుశా ఈ విద్యార్థుల కోసం కూలింగ్ గా ఉండడం కోసం ఏమో అనుకుంటాను. యా, అద్భుతం అండి. లోపల మీరు చూడొచ్చు. నిజంగానే అప్పట్లో సినిమాలు మనకు చాలా కనిపిస్తూ ఉంటాయి. ఇంటి లోపలనే ఇటువంటి ఆకృతి కలిగినటువంటి నిర్మాణం చాలా మనం చూసే ఉంటాం ప్రతి సినిమాలోనూ. ఇక్కడ చూసుకున్నట్లయితే శ్రీకృష్ణుడి పటాలు, చిన్ని కృష్ణుడు, యశోదమ్మ చిన్ని కృష్ణుడు ఎత్తుకి ఉంది. చాలా ముద్దుగా ఉంది ఫోటో చూడడానికి. ఇవన్నీ కూడా గదులు ఇక్కడికి తరగతుల కోసం వచ్చినటువంటి విద్యార్థుల కోసం ఏర్పాటు చేసినటువంటి గదులు. బయట చూడొచ్చు. నిజంగా ఈ యొక్క లొకేషన్ మనం చూసుకున్నట్లయితే సినిమాని తలపిస్తుంది కదా. అప్పట్లో ఇలాంటి నిర్మాణాలన్నీ కూడా ఉండేటివి. ఇటువంటి నిర్మాణాలు నిజంగా అంతరించిపోయాయి. ఇక్కడ కూడా ఒక బుక్స్ గ్యాలరీని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూడొచ్చు. ఇక్కడ గొడుగు ఒకటి ఉంది. ఇప్పుడు మనం గొర్రెల కాపర్ల దగ్గర, ఆవులు కాసే వాళ్ళ దగ్గర ఎక్కువగా ఇలాంటివి చూస్తూ ఉంటాం. జై శ్రీరామ్. ఈ యొక్క కళాశాలకి 4 ముఖద్వారాలు ఉంటాయి. ఈ 4 వైపులు కూడా అంతా కూడా సేమ్ ఒకేలా కనిపిస్తుంది. మీరు చూడొచ్చు. చాలా అద్భుతమైన నిర్మాణాలు కదా. ఈ యొక్క వర్ణాశ్రమం యొక్క విద్యార్థులు, ఇది ఒక బుక్ స్టేషనరీ అండి. గ్రంథాలయం కాదు, బుక్ స్టోరేజ్ ఇదంతాను. సూపరో సూపరు. పక్కనే నుయ్యి, చక్కటి పెంకుటిల్లు, చాలా బాగుంది. ఇదే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మరి మీరు చూసారు కదా మన కూర్మ గ్రామం యొక్క విషయాలు, విశేషాలన్నీ కూడా ఇప్పుడు మనం చూడడం జరిగింది కదా. నన్ను అడిగితే ఈ కూర్మ గ్రామం అనేటిది నిజంగానే సాంకేతిక పరిజ్ఞానానికి పూర్తిగా దూరంగా, పూర్తిగా విరుద్ధంగా ఉందా అని నన్ను అడిగితే మట్టుకు పూర్తిగా అయితే లేదని చెప్తాను. పూర్తిగా అయితే లేదనే చెప్తాను. కానీ ఎంతలో ఉండాలో అంతవరకు మాత్రమే ఫోన్ అవసరం సమాచారాన్ని చేరవేయడానికి, అలాంటివి అంతవరకు మాత్రమే తప్ప పూర్తిగా అందులోనే నీలమైపోయి వాటి ద్వారా బతకడం అనేది ఇక్కడైతే లేదు. కరెంట్ అయితే విద్యుత్ దీపాలు మాత్రం నేను ఎక్కడ కూడా ఇప్పటిదాకా చూడలేదు. కానీ మైకులు పెట్టడానికి చార్జర్లు, ఛార్జింగ్ కేబుల్స్, అలాగే చిన్న మొబైల్ ఫోన్స్కి చిన్న పిన్ కనెక్టర్లు, మొబైల్ ఛార్జర్లు కనిపిస్తుంది కదా. బ్యాక్ సైడ్ సీసీ కెమెరా, ఈ సీసీ కెమెరాలు వీటన్నిటిని మాత్రం వీళ్ళు ఖచ్చితంగా వాడుతున్నారు. అంటే పూర్తిగా సాంకేతిక పరిజ్ఞానానికి దూరంగా లేరు, అంతవరకు అయితే చెప్పగలను. ఓకే, బాగానే ఉంది పరిస్థితులన్నీ కూడా చాలా చక్కగా చాలా బాగుంది. మీరందరూ కూడా ఈ యొక్క కూర్మ గ్రామాన్ని విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you, bye bye. ఇంతకు ముందు వీడియోలో శ్రీముఖలింగం యొక్క పూర్తి చరిత్రని ఇంతకు ముందు వీడియోలో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు చూడనట్లయితే ఖచ్చితంగా వీడియోని చూడండి. మన శ్రీముఖలింగం యొక్క గొప్పతనం, దాని యొక్క చరిత్రని మీరు అక్కడ చూడవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇంతకు ముందు వీడియోని ఖచ్చితంగా చూడండి. అలాగే మన ఛానల్ని ఇప్పటిదాకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి.